ఒక మత మార్పిడి ముఠ ఐదు మంది చిన్న పిల్లలకు బాప్తీసం ఇస్తూ అందులో నీళ్ళలో గల్లంతైపోయారు. అందులో ఇద్దరు ప్రాణాలు అయితే పోయినాయి. ఇద్దరు పిల్లలు ఈ క్రైస్తవ మత మార్పిడి ముఠాల కారణంగా బలై ప్రాణాలు కోల్పోయి, వాళ్ళు కూడా వ్యవసాయ కుటుంబీకులు, కూలీనాలు పనిచేసుకున్న వాళ్ళు చనిపోతే ఇది న్యూస్ కూడా ఏం బయటికి రాలే. ఎవరు ఎవరు దీని గురించి స్పందించాల. వాళ్ళు బాప్తిసము ఇవ్వడానికి ప్రయత్నించిన పాస్టర్ ఎవరు, వాళ్ళ పేర్లు రాలేదు. ఈ కేసు హ్యాండిల్ చేసిన సిఐ పేరు వచ్చింది, చనిపోయిన వాళ్ళ పేర్లు వచ్చింది. కానీ వాళ్ళకి మెయిన్ హెడ్ ఎవరు, వాళ్ళు ఏ చర్చి నుంచి వచ్చారు, ఏ చర్చికి చెందిన వాళ్ళు, ఆ పాస్టర్ ఎవరు, వాళ్ళ పేరేంటి అంటే ఇక్కడ ఏం జరిగి ఉండొచ్చు అంటే, ఈ యొక్క బాపట్లలో జరిగినటువంటి ఈ విషాదం మీద మీలో ఎవరికైనా తెలిసి ఉంటే, అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో ఎవరైనా మన వాళ్ళు తెలిసి ఉంటే ఖచ్చితంగా నాకైతే రెస్పాండ్ అయ్యండి. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఈ నెంబర్ ద్వారా మీరు వాట్సాప్లో కొన్ని డీటెయిల్స్ పంపండి. ఆ పాస్టర్ ఎవరు, ఆ మత మార్పిడి ముఠాకు వచ్చిన ముప్పై మంది ఎవరు, వాళ్ళందరినీ కూడా మనం బయట పెడదాం. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఏమైనా మన ఛానల్ చూస్తుంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఈ మధ్య రీసెంట్గా సెవెంటీన్త్న బాపట్లలో ఒక మత మార్పిడి ముఠ ఐదు మంది చిన్న పిల్లలకు బాప్తీసం ఇస్తూ అందులో నీళ్ళలో గల్లంతైపోయారు. అందులో ఇద్దరు ప్రాణాలు అయితే పోయినాయి. ముగ్గురైతే ఏదో రకంగా అక్కడ ఉన్న వాళ్ళు సురక్షితంగా అయితే కాపాడారు. కాపాడిన తర్వాత ఇద్దరు ప్రాణాలు అయితే పోయినాయి. వాళ్ళందరూ ఎవరంటే జస్ట్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని డిగ్రీ అంటే అంటే డిగ్రీ స్టాండర్డ్లో ఉన్నారు. అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు కొంతమంది డిగ్రీ అన్నమాట. సో ఇలాగా చనిపోయారు కదా, ఇలా ఇద్దరు పిల్లలు చనిపోయారు. సో ఈ వార్త ఎంతమందికి తెలుసు అంటే ఎన్ని న్యూస్ ఛానల్స్లో వస్తున్నాయి? కనీసం టీవీ నైన్లో కానీ ఎక్కడైనా కింద స్క్రోలింగ్ అయినా వెళ్తుందా? అప్పుడు ఎక్కడన్నా కానీ ఎవరైనా పాస్టర్లు చెప్పారా? ఇప్పుడు అన్ని అబద్ధ సాక్ష్యాలు చెప్పడానికి కోకోలలుగా యూట్యూబ్ నిండా అవే ఉన్నాయి. కానీ జరిగింది జరిగినట్టు ఎక్కడైనా ఏ క్రైస్తవులు ఏ పాస్టర్ అయినా చెప్పారా? అసలు ఈ విషయము, ఈ న్యూస్ నందుకు ఎవరు పట్టించుకోవట్లేదు? ఓకే సరే, ఇప్పుడు ఆ న్యూస్ ఏంటనేది మనకు మత మార్పిడిలో విషాదం. ఓకే, బాప్తీసం తీసుకుంటూ నదిలో మునిగి ఇద్దరు మృతి, బాపట్ల జిల్లాలో ఘటన, రేపల్లె భట్టిప్రోలు ఏప్రిల్ సెవెంటీన్. మత మార్పిడి సందర్భంగా విషాదం చోటు చేసుకుంది. బాప్తీసం తీసుకుంటూ ఆ కృష్ణా నదిలో మునిగి ఇద్దరు యువ ఇద్దరు యువకులు ప్రాణాలు కోల్పోయారు. బాపట్ల జిల్లా పెనుమూడిలో గురువారం ఈ ఘటన జరిగింది. రేపల్లె పట్న సిఐ మల్లికార్జునరావు తెలిపిన వివరాల మేరకు భట్టిప్రోలు మండలం వేమవరానికి చెందినటువంటి ముప్పై మంది గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు మత మార్పిడి కోసము పెనుమూడి కృష్ణానది వద్దకు వచ్చారు. ఓకేనా, అంటే మొత్తం ముప్పై మంది.
ఒక పెద్ద గ్యాంగ్ అన్నమాట. అంటే ఇది నాకు తెలిసినంత వరకు దండుపాళ్యం సినిమాలో ఉన్నటువంటి గ్యాంగ్ కన్నా చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు అనమాట. ఇది మొత్తం గుంపు, మొత్తం ముప్పై మంది వచ్చారట గుంపు, మొత్తం ముప్పై మంది అంటే అక్కడ సీఏ చెప్పారు. మధ్యాహ్నం మూడు గంటలకు మత మార్పిడి కోసము పెనుమూడిలోని కృష్ణానదికి వచ్చారు. ఓకేనా? అంటే కృష్ణానది పవిత్రంగా మనము భావించే ఆ కృష్ణానది దగ్గరికి మొత్తం ఒక ముప్పై మంది గుంపు అక్కడికి వచ్చారన్నమాట. నదిలో దిగి బాప్తీసం తీసుకుని తీసుకుండగా పెనుముల దేవ దేవదాసు, తలకాయల గౌతమ్, పెనుముల సుధీర్బాబు, పెనుముల హర్షవర్ధన్, పెనుముల రాజా నీటిలో మునిగిపోయారు. స్థానికులు గుర్తించి ముగ్గురిని కాపాడారు. పెనుముల దేవదాసు, తలకాయల గౌతమ్ గల్లంతయ్యారు. వీళ్ళ వయసు చూడండి నైన్టీన్త్. దేవదాస్ అన్న అబ్బాయిది నైన్టీన్త్, తలకాయల గౌతమ్ అంట అతని వయసు వచ్చేసి ఎయిటీన్. ఓకేనా? అంటే నైన్టీన్ ఎయిటీన్త్ అంటే నాకు తెలిసినంత వరకు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి ఆ స్టేజ్లో ఉంటారు వాళ్ళు, ఆ వయసు అనమాట. గాలింపు చేపట్టటి కొంతసేపటికి వారి మృతదేహాలు వెలికి తీస్తే రేపల్లె ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ ముప్పై మందిలో ఒక్కరికన్నా ఏమన్నా జరిగిందా? ఇప్పుడు వీళ్ళు ఐదు మంది పిల్లలకి బాప్తీసం ఇవ్వడానికి ముప్పై మంది మత మార్పిడి ముఠ ఒకటి బయలుదేరి కృష్ణానది దగ్గరికి వచ్చారు. ఈ ఐదు మందికి బాప్తీసం ఇస్తూ అందులో ముగ్గురు పిల్లలు అనేది అంటే వీళ్ళు మొత్తము నీళ్ళలో కొట్టుకుపోతుంటే స్థానికులు గమనించి ముగ్గురు పిల్లల్ని కాపాడారు. మరో ఇద్దరు దేవదాస్ అనే వ్యక్తి, గౌతమ్ అనే వ్యక్తి చిన్న పిల్లలు, ఎయిటీన్త్ నైన్టీన్త్ వయసు కలిగినటువంటి వాళ్ళకి ఎంతో భవిష్యత్తు ఉంది. సుధీర్బాబు, హర్షవర్ధన్, రాజా రేపల్లెలో సురక్షిత వైద్యశాలకు చికిత్స పొందుతూ మరణించారు. అక్కడ నదిలో లోతు ఎక్కువగా ఉంటుందని చెప్పినా వినకుండా దిగారని స్థానికులు తెలిపారు. అంటే అక్కడ నది లోతుగా ఉంటుందండి, అక్కడికి మీరు వెళ్ళొద్దని చెప్పేసి ఈ మత మార్పిడి ముఠ అంటే ఈ దండుబాల్యం బ్యాచ్, అంటే దండుబాల్యం కంటే ప్రమాదకరమైనటువంటి బ్యాచ్ అయినటువంటి ఈ దొంగలు ఎంత చెప్పినా కూడా వినకుండా అరే దొరికారా కుర్రాళ్ళు, అరే మనం మత మార్పిడి చేసుకుని మనం మతంలో కలుపుకొని, అంటే కుర్రాళ్ళు కదా, యంగ్స్టర్స్ కదా, ఇప్పుడు ఈ సమయంలో వాళ్ళను పూర్తిగా మన వైపు తిప్పుకొని మన సువార్త పరిచయాలంటూ ప్రేయర్ మీటింగ్ అంటూ ప్రార్థనలు అంటూ మనతో పాటు తిప్పుకొని వాళ్ళ కుటుంబాల నుంచి దూరం చేద్దాము, కానుకలు దశంబాధ కానుకలు దశంభాగాలు వసూలు చేద్దామని చెప్పేసి మంచి ప్లానింగ్ అనమాట. అంటే కుర్రాళ్ళు కదా. గౌతమ్ ఇంటర్ పూర్తి చేసి ఎంసెట్ కోచింగ్ తీసుకుండగా దేవదాసు పాలిటెక్నిక్ పూర్తి చేసి హైదరాబాద్లో శిక్షణ పొందుతున్నారు. వీరు ఇంట్లో చెప్పకుండానే బాప్తీసం స్వీకరించేందుకు వెళ్ళినట్టు తెలిసింది. అంటే ఇప్పుడు వీళ్ళు చిన్న పిల్లలు కదా, మతం మార్పిడి చేస్తున్నారు కదా, వీళ్ళ ఇష్ట ప్రకారమే క్రైస్తవ మతంలోకి వస్తున్నారా లేదా అన్న విషయాలు వీళ్ళ పేరెంట్స్ని అడగాలి అన్న ఇంకిత జ్ఞానం కూడా ఆ ముఠాలో ఒక్కరికి కూడా లేదు.
ఆ దండుబెల్లం బ్యాచ్ కన్నా ప్రమాదకరమైనటువంటి ఈ మత మార్పిడి ముఠాలో ఒక్కరికంటే ఒక్కరికి కూడా అరే వీళ్ళు ఎయిటీన్త్ నైన్టీన్త్ వీళ్ళు హిందూ మతం వదిలి క్రైస్తవ మతంలోకి వస్తున్నారు, బాప్తిజం తీసుకుంటున్నారు, వీళ్ళ పేరెంట్స్ పర్మిషన్ తీసుకుందాము అనేది ఏమి ఉండదు అన్నమాట. వీళ్ళకు దొరికారు, పేరెంట్స్ నుంచి వేరు చేయాలి, ఇంకా పేరెంట్స్ వాళ్ళు సంపాది వాళ్ళు సంపాదించుకున్నటువంటి కానుకలు దశభాగాలు దొబ్బాలి. వాళ్ళ ప్లాన్ ఎప్పుడు ఇట్లానే ఉంటుంది. చూడండి, వీరు ఇంట్లో చెప్పకుండానే బాప్తిసం స్వీకరించేందుకు వెళ్ళినట్టు తెలిసింది. ఓకే, గౌతమ్ తల్లిదండ్రులు సుధాకర్, రజని, దేవదాసు తల్లిదండ్రులు దేవేంద్ర, నాగలత వ్యవసాయ కూలీలు. అర్థమైందిగా? ఆ పిల్లల యొక్క పేరెంట్స్ వ్యవసాయం పనిచేసే వాళ్ళు అనమాట, అంటే రోజువారీ కూలీలు. ఓకే, యువకులు మృతి చెందిన విషయాన్ని కుటుంబ సభ్యులు వాళ్ళ వారి తల్లులకు తెలియనివ్వలేదు. ఎవరు తెలియనివ్వలేదు అంటే ఇప్పుడు పిల్లలు చనిపోతే వాళ్ళ పేరెంట్స్ కూడా తెలియనివ్వకుండా మొత్తం ఈ ముఠ అక్కడి నుంచి పారిపోదామని చెప్పి ప్లానింగ్ చేసుకున్నారు ఏంటో. యువకుల మృతితో గ్రామంలో విషాదం అలుముకుంది. ఓకేనా? ఇప్పుడు ఈ న్యూస్ విన్న తర్వాత మీకు ఏమనిపించింది? ఇప్పుడు ఒక మత మార్పిడి ముఠ, ఒక గుంపు మొత్తం ముప్పై మంది వచ్చి, అంటే వీళ్ళు ఈ రోజే వస్తున్నారా, ప్రతిరోజు వస్తున్నారా, ఎవరిని పడితే వాళ్ళని అక్కడ మత మార్పిడి చేసుకుంటూ నదిలోకి తీసుకుపోతున్నారా? ఇప్పుడు ఈ ముప్పై మందిలలో పోలీస్ వాళ్ళు ఎవరైనా అరెస్ట్ చేశారా? అసలు ఈ కేసు ఏమైంది? మీరు ఎవ్వరు ఏం పట్టించుకోకుండా, ఎవరు కూడా ఏం స్పందించకుండా, ఎక్కడ కూడా ఎటువంటి కామెంట్స్ చేయకుండా ఉంటే ఆ వాళ్ళు కూడా వదిలేస్తారు, లైట్గా తీసుకుంటారు. అసలు ఆ ముప్పై మంది ఎవరు? బాప్తిసం ఇవ్వడానికి వచ్చినటువంటి ఆ పాస్టర్ వాడు ఎక్కడున్నాడు? వాడిని మనం అరెస్ట్ చేశారా చేయలేదా? పేరెంట్స్కు తెలియకుండా బలవంతంగా ఈ మత మార్పిడి ఏంటి? అసలు ఆ పిల్లల వయసు ఏంటి? వాళ్ళకి ఏం చెప్పి వీళ్ళు ఆ చెరువులో తీసుకెళ్లి బాప్తిసం ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు? అసలు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళని సీరియస్గా తీసుకున్నారా లేదా తెలియదు. ఇద్దరు పిల్లలు చనిపోయారు. దీని గురించి ఎవరైనా ఏ క్రైస్తవ పాస్టర్ అని, ఏ క్రైస్తవ మినిస్టర్స్ అని ఎవరైనా ఎక్కడైనా స్పందించారా? తెలియదు. పోనీ దీని గురించి ఎక్కడన్నా మెయిన్ స్ట్రీమ్ న్యూస్లో ఎక్కడన్నా వచ్చిందా? టీవీ నైన్, ఎన్టీవీ వీటిలో పొద్దున లేచినప్పటి నుంచి అఘోరి గురించి అదే వస్తున్నాయి కదా. ఇప్పుడు నేను తప్పనట్లేదు, అది కూడా సోషల్ ఇష్యూ, ప్రతి ఒక్కరు స్పందించాల్సింది. అమ్మాయి ఎవరినో తీసుకుపోయింది పెళ్లి చేసుకుంటా అని చెప్తున్నాడు, అది ఫ్రాడ్, సో దాని గురించి స్పందించాల్సింది, ఓకే రైట్. బట్ ఈ న్యూస్ ఏంటి? ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు ప్రాణాలు పోయారు, ఎక్కడ పోయారు, ఏంటి, వీళ్ళకి బాప్తిసం ఇచ్చింది ఎవరు, అసలు ఈ కేసు ఏమైంది, పోలీసులు దేని మీద సీరియస్ గా ఉన్నారా లేదా అన్న అంశం మీద ఎవరైనా ఎక్కడైనా స్పందించినట్టయితే నాకు ఎక్కడ కనపడలేదు. పోనీ ఇది చూడండి, ఇంత చిన్న న్యూస్ పేపర్లో ఒక మూలన వేసి వదిలేసిండ్రు. ఈ మత మార్పిడి ముఠా ముప్పై మంది వచ్చి ఐదుగురి పిల్లల్ని, ఇంకా అదృష్టం బాగుండి ముగ్గురు అయితే బతికారు, మిగతా ఇద్దరు అయితే చనిపోయారు. సో దీని గురించి ఎవరు ఎక్కడైతే ఎందుకు స్పందించట్లేదో నాకైతే తెలియట్లేదు. సో ఇక్కడ తల్లిదండ్రులు అందరూ ఫస్ట్ మీరు గమనించాలనుండే విషయం ఏంటంటే, మీరు ఏ ఊర్లో ఉన్నా ఎక్కడున్నా కూడా మీ పిల్లలు ఒక కంట కనిపెట్టుకుంటా ఉండండి. ఇక్కడ ఈ ముఠానేమో కాదు, మొత్తం యావత్ ఈ దేశంలో ఉన్నటువంటి ఈ క్రైస్తవ మత మార్పిడి ముఠాలు అన్నీ కూడా ఇదే విధంగా పనిచేస్తున్నాయి.
ఇప్పుడు వీళ్ళు అప్పుడప్పుడు చెప్తుంటారు కదా, ఇప్పుడు నేను యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత నాకు అద్భుతాలు జరిగాయని చెప్పేసి, మరి వీళ్ళ విషయంలో యేసు అనేవాడు ఎక్కడ ఎవరిది పీకుతా ఉన్నాడు? ఇప్పుడు అరే నా దగ్గరకు వస్తున్నారు, బాప్తీసం తీసుకుంటున్నారు, వాళ్ళని కాపాడదామన్న ఆలోచన అప్పుడు ఆ యేసుకి ఎందుకు లేదు అంటే ఇదంతా ఫేక్ అనమాట, మొత్తం ఫ్రాడ్. కాబట్టి పోనీ ఇప్పుడు ఉన్నటువంటి ఎవరన్నా ఏ క్రైస్తవ పాస్టర్లు అన్ని ఛానల్స్ ఉన్నాయి కదా, మొత్తం సోషల్ మీడియాలో ఒక ముప్పై వేల మంది, దీని గురించి ఎవరైనా స్పందించి ఎవరైనా ఒక్కడన్నా వీడియో పెట్టారా? ఎవరు కూడా వీడియో పెట్టట్లేదు. అంటే అందరూ కూడా ఆ ముప్పై మంది ముఠాకు సమర్థిస్తున్నట్టే కదా మొత్తం ఈ పాస్టర్లు అందరూ, ఈ క్రిస్టియానిటీ మిషన్ మొత్తం అన్నీ కూడా. ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు గతంలో కూడా వేరే దగ్గర కూడా, అంటే ఏలూరు ప్రాంతం ఎక్కడో అక్కడ కూడా బాప్తీసం ఇస్తూ మైనర్ వాళ్ళు కూడా పిల్లలు కూడా ఇట్లనే చనిపోయారు. ఇంతకు ముందు కూడా వేరే దగ్గర కూడా మనం కొన్ని వీడియోలు చూస్తున్నాము, బాప్తీసం ఇస్తూ ఇస్తూ లోపల మునిగి, అది ప్రకాశం జిల్లా ఖమ్మం చెరువు ప్రాంతంలో కూడా బాప్తీసం ఇస్తూ ఇస్తూ నీళ్ళలో మునిగిపోయారు. కానీ అక్కడ ఉన్నటువంటి స్థానికులు అప్పటికప్పుడు కొంచెం అలర్ట్ అయి కాపాడినటువంటి క్షణాలు చాలా ఉన్నాయి. కానీ ఇవి న్యూస్ బయటకు వచ్చినాయి, మరి బయటకు రాని ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు ఇది కూడా బయటికి రాలా. ఇప్పుడు ఈ న్యూస్ కూడా ఎక్కడో చిన్న పేపర్ కట్టింగ్ నాలుగు లైన్లు వేసి వదిలేశారు అంతే. ఇద్దరు పిల్లలు ఈ క్రైస్తవ మత మార్పిడి ముఠాల కారణంగా బలై ప్రాణాలు కోల్పోయి, వాళ్ళు కూడా వ్యవసాయ కుటుంబీకులు, కూలీనాలు పనిచేసుకున్న వాళ్ళు చనిపోతే ఇది న్యూస్ కూడా ఏం బయటికి రాలే, ఎవరు ఎవరు దీని గురించి స్పందించాల. మత మార్పిడి చేయడానికి వచ్చిన ఆ ముఠ ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళు ఏ డినామినేషన్కి చెందిన వాళ్ళు, వాళ్ళు బాప్తిసము ఇవ్వడానికి ప్రయత్నించిన పాస్టర్ ఎవరు, వాళ్ళ పేర్లు రాలేదు. ఈ కేసు హ్యాండిల్ చేసిన సిఐ పేరు వచ్చింది, చనిపోయిన వాళ్ళ పేర్లు వచ్చింది. కానీ వాళ్ళకి మెయిన్ హెడ్ ఎవరు, వాళ్ళు ఏ చర్చి నుంచి వచ్చారు, ఏ చర్చికి చెందిన వాళ్ళు, ఆ పాస్టర్ ఎవరు, వాళ్ళ పేరేంటి అంటే ఇక్కడ ఏం జరిగి ఉండొచ్చు అంటే మొత్తం మీకు క్లియర్గా చెప్పాలంటే వీళ్ళు అంటే అంటే నా ఎస్టిమేషన్ ప్రకారము ఈ మత మార్పిడి ముఠ ఈ ముప్పై మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు బాగా ఎప్పటి నుంచో అంటే ఒక పది మంది ఐదు మంది వెళ్తే బాగా తిరుగుబాటు స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఒక గ్యాంగ్ లాగా ఈ ముప్పై మంది వస్తున్నారు. ఓకేనా? వస్తూ ఎక్కడన్నా ఎవరన్నా పిల్లలు కనిపిస్తే చిన్న పిల్లలు, ఆడపిల్లలు, కొంచెం అమాయకులు, మెత్తగ్గా ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ యేసు రెండో రాకడ వస్తుంది, మనం యేసు నమ్ముకోవాలి, మనం యేసు ద్వారా పరలోకం అని చెప్పేసి ఇటువంటి మాయమాటలు చెప్పి కొంచెం ట్రాప్ చేసి దగ్గరలో ఎక్కడన్నా కృష్ణానది కానీ స్విమ్మింగ్ పూల్ ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి బాప్తీసం తీసుకొని ఇక నుంచి నువ్వు యేసు మాత్రమే దేవుడిగా భావించాలి, ఇంట్లో ఉన్న విగ్రహాలు తీసి బయటపడాలని చెప్పేసి ఇటువంటి మత మార్పిడులు ఎప్పటి నుంచో చేస్తూ ఉండొచ్చు అన్నమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఐదు మంది పిల్లలు దొరికారు, మనలో కలుపుకుందామని చెప్పేసి మాయమాటలు చెప్పి ఈ పని చేస్తున్నప్పటికీ కూడా అక్కడ ఇది జరిగేసరికి ఎమ్మట స్పాట్లో అందరూ జంప్ అయిపోయి ఉంటారు.
చూసారా, వాళ్ళ పేర్లు కూడా బయటికి రాలే. వాళ్ళకి బాప్తిసం ఇచ్చిన పాస్టర్ వాడి పేరు రావట్లే. నేను వెతుకుతా, నేను ఇది అంత ఈజీగా వదిలిపెట్టను. వాడి పేరేంటి, ఆ ఊరేంటి, ఆ చుట్టుపక్కల వాడు ఎక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళ డినామినేషన్ ఏంటని చెప్పేసి నా సర్కిల్లో నేను ఏదో విధంగా ట్రై చేసి, ఆ ఊర్లో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఏదో విధంగా ట్రై చేసి నేను మొత్తానికి అది బయటికి తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను. కానీ ఇది ఎవరు చేయాలి? డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలి. సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది కూడా అనవసరమైనటువంటి విషయాల గురించి మాత్రమే కాదు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, దీని గురించి కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. కానీ ఎవరు ఎక్కడ నాకు స్పందించినట్టయితే కనపట్లేదు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు మీ పిల్లలు జాగ్రత్త. వాళ్ళు క్రిస్టియానిటీ ఫ్రెండ్స్ ఉన్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఉన్నామంటున్నానంటే నేను క్రిస్టియన్స్తో స్నేహం చేయొద్దని నేను చెప్పట్లేదు. మీ పిల్లలు హిందువులు వాళ్ళు కూడా ఈ జాంబీ వైరస్ లాగా కరిచే అవకాశాలు ఉన్నాయి. ఒకసారి ఏం కాదు మా చర్చికి రా, మా పాస్టర్ చెప్పింది వినని చెప్పేసి ఇటువంటి మాయ మాటలు చెప్పే ప్రయత్నాలు కూడా జరుగుతుండొచ్చు. అప్పుడు మీ పిల్లలు మీకు దూరం అవుతారు. వాళ్ళ వాళ్ళ మతం గురించి, వాళ్ళ దేవుడి గురించి ప్రతిరోజు చెప్పుకునే ఉంటారు. కానీ మీరు మీ పిల్లలకి చెప్పట్లేదు. ఈ యొక్క వైఖరి మారాలి. ఓకేనా? సో అదండి. సో ఈ వీడియోలో నేను మీకు ఫైనల్గా చెప్పొచ్చే పాయింట్స్ ఏంటంటే, ఈ యొక్క బాపట్లలో జరిగినటువంటి ఈ విషాదం మీద మీలో ఎవరికైనా తెలిసి ఉంటే, అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో ఎవరైనా మన వాళ్ళు తెలిసి ఉంటే ఖచ్చితంగా నాకైతే రెస్పాండ్ అయ్యండి. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఈ నెంబర్ ద్వారా మీరు వాట్సాప్లో కొన్ని డీటెయిల్స్ పంపండి. ఆ పాస్టర్ ఎవరు, ఆ మత మార్పిడి ముఠాకు వచ్చిన ముప్పై మంది ఎవరు, వాళ్ళందరినీ కూడా మనం బయట పెడదాం. ఓకేనా? Thank you so much.